హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు చంద్ర. మీరు చూస్తున్నారు Australia Lo Chandra Telugu ఛానల్. సో ఈ ఛానల్లో ఆస్ట్రేలియా గురించి, ఇక్కడ ఉన్న ప్రముఖ స్థలాలు, ఫెస్టివల్స్, ఈవెంట్స్, వ్లాగింగ్స్ చేసి మీకు చూపిస్తాను. మరి ఈరోజు మన ఫస్ట్ వీడియో వచ్చేసి మెల్బోర్న్లో ఎఫ్ వన్ గ్రాండ్ ప్రిక్స్ సందర్భంగా ఒక చేసిన వీడియో అండి. ఇది ఒక నైట్ ఎక్స్ప్లోరేషన్. సో చాలా ఇంట్రెస్ట్గా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి విజువల్స్. సో ముందు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టండి ప్లీజ్. ఇప్పుడు మనమైతే మెల్బోర్న్ సిటీ సెంటర్లో వాక్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఇటు చూస్తే చుట్టూ మనకు రెస్టారెంట్స్ అనేవి ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి చాలామంది ఎక్స్ప్లోర్ చేస్తుంటారు. ప్లస్ నైట్ లైఫ్ అనేది ఇక్కడ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ చాలా రెస్టారెంట్స్ ఆల్మోస్ట్ ఒక వన్ కిలోమీటర్ నుంచి టూ కిలోమీటర్స్ వరకు కంటిన్యూస్గా రైట్ సైడ్ చూస్తే మనకు అటు వరకు రె రెస్టారెంట్లన్నీ ఉంటాయన్నమాట. సో యాక్చువల్లీ ఈరోజు వచ్చేసి మెయిన్ ఫోకస్ ఏంటంటే ఇక్కడ ఈ త్రీ డేస్ నుంచి Albert Park లో, అంటే Albert Park అంటే ఇటు నుంచి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో మెల్బోర్న్ గ్రాండ్ ప్రిక్స్ అనే ఈవెంట్ జరుగుతుంది. సో ఇది వచ్చేసి అందరికీ తెలుసు కదా, Melbourne Grand Prix. Grand Prix generally ఏమంటారండి, నార్మల్లీ అదొక కార్ రేసింగ్ గేమ్స్. సో ఆ స్పోర్ట్స్ వచ్చేసి తెలుసు కదా, మెక్లారెన్ ఇవన్నీ ఉంటాయి కదా, దానికి సంబంధించిన స్పోర్ట్స్ అనమాట. రేసింగ్ జరుగుతుంది కదా, అది అది అవుతుంది. సో దానికి సంబంధించి ఈ క్రేజ్ అనేది ఈ ఈ కంట్రీస్లో చాలా ఉంటాయండి. సో ఆస్ట్రేలియా గ్రాండ్ ప్రిక్స్ అనేది almost I think every year జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి ఈ ఇప్పుడు మనం కాస్త ముందుకు వెళ్ళి చూస్తే దానికి సంబంధించిన మర్చెంటైజ్ అంటే ఇప్పుడు బట్టలు, దానికి సంబంధించిన క్యాప్స్ అవన్నీ ఇక్కడ సేల్ చేస్తారనమాట. అంటే ఇప్పుడు మనకు తెలుసు కదా, ఇప్పుడు నార్మల్లీ మనము ఇండియాలో అయినా ఎక్కడైనా కానీ ఒక ఐపీఎల్ మ్యాచ్ అయినా ఒక ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్కి వెళ్తే కూడా మనం ఏం చూస్తాం జనరల్లీ అక్కడ అంటే ఎంట్రన్స్లో మర్చెంటైజ్ అంటే మనకు కావాల్సిన ఇప్పుడు ఇండియన్ టీ షర్ట్స్ ఇప్పుడు మనము వేసుకోవాలంటే అక్కడ బై చేయాలి కదా, అలానే ఇక్కడ కూడా మనకు చాలా స్టోర్స్ అనేది ఎగ్జిబిషన్ లాగా పెట్టారండి. సో అవన్నీ మనం ఎక్స్ప్లోర్ చేస్తాము. చూడండి, ఇటు నుంచి రెడ్ బుల్ ఫ్యాన్ జోన్ అనేది చూపిస్తున్నారు ఫస్ట్. సో ఇక్కడ ఒక కార్ అయితే పెట్టారండి చూడండి. సో ఇది వచ్చేసి అంటే ఆ క్రేజ్ని ఉపయోగించుకొని వాళ్ళు ఒక ఎగ్జిబిషన్ లాగా అయితే పెట్టారు. సో ఇది వచ్చేసి ఒక త్రీ డేస్ ఈవెంట్, నైట్ మొత్తము పెట్టారనమాట. సో మనం అలా వాక్ చేసుకుంటూ వెళ్దాం, వాక్ చేసుకుంటూ వెళ్ళి అన్నీ చూద్దాం, అంటే ఎలా ఉన్నవి, ఏ రకంగా వాళ్ళు అనేది అంటే ప్రజెంట్ చేశారనేది చెక్ చేద్దామండి. సో ఇలా వెళ్తుంటే రైట్ సైడ్ మీరు చూడొచ్చు, అన్ని రెస్టారెంట్స్ ఉంటాయి. సో అక్కడ మనకు ఆల్ కైండ్స్ ఆఫ్ ఫుడ్, అంటే ఇప్పుడు మనం వెస్ట్రన్ ఫుడ్ ఉంటుంది కదా, అవన్నీ దొరుకుతాయి అన్నమాట. కాస్త అంటే అక్కడక్కడ ఇండియన్ ఫుడ్ కూడా కనిపిస్తుంది. సో ఇది చూడండి నైట్ వ్యూ ఎలా ఉంది. సో ఇది మెల్బోర్న్ సెంటర్ అండి. స్కై స్క్రేపర్స్ చూసారు కదా, ఒక్కొక్కటి sixty seventy even eighty floors కూడా ఉన్నాయి ఇక్కడ. సో అది చూడండి ఆ బ్లూ లైటింగ్, అక్కడ వచ్చేసి ఆ రివర్, అవన్నీ చూస్తే ఎంత బాగుంటుందో యాక్చువల్లీ. సో మెల్బోర్న్లో నేను వచ్చేసి సెవెన్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను అనమాట. సో యాక్చువల్లీ ఇదొక అంటే మనందరికీ తెలుసు కదా, Melbourne is one of the safest place, అంటే ఇది చాలా సేఫ్ అయిన ప్లేస్ ఆస్ట్రేలియాలో. ప్లస్ ఇప్పుడు మన ఆల్మోస్ట్ మన తెలుగు వాళ్ళైనా మన ఇండియన్స్ అయినా ఇక్కడ చాలామంది ఉన్నారనమాట. సో ఇది అంటే ఇప్పుడు మనం ఇండియా అనేది హోమ్ అనుకుంటే అది కాస్త మిస్ అవుతే కూడా ఇక్కడ వచ్చేసి మనకు ఆ హోమ్ ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. సో ఇప్పుడు కాస్త ముందుకు వెళ్తే యాక్చువల్లీ ఇక్కడ ఈ ఇది వచ్చేసి ఇది బే వాక్ అండి. అంటే బే వాక్ అంటే ఇక్కడ ఏం అంటే మనకు సముద్రం లేదు, కాకపోతే లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు రివర్ ఉంటుంది. ఈ చుట్టూన రివర్స్ ఉంటుంది అనమాట, రివర్ ఉంటుంది. సో మనం కాస్త ముందుకు వెళ్తే ఇప్పుడు చూడండి నైట్ వ్యూ ఎలా ఉందో. ఇప్పుడు ఇక్కడ నుంచి అవుట్లెట్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఇది వచ్చేసి ఎగ్జాక్ట్లీ వాళ్ళు పెట్టిన ఎగ్జిబిషన్. అంటే ఇది వచ్చేసి మర్చెంటైజ్ ఉంటాయి కదా, బట్టలు, క్యాప్స్ అవన్నీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో వాళ్ళ క్రేజ్ వాళ్ళు ఎలా అంటే సో ఇది వేసుకుంటారు, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ రేసింగ్ స్టార్ట్ అయినప్పుడు సేమ్ మనం ఏదైతే అనుకున్నామో అదే ప్రకారంగా, అంటే మనం క్రికెట్లో ఎలా క్రేజ్ ఉంటుందో అదే ప్రకారంగా వీళ్ళు కూడా చేస్తారనమాట. చూడండి ఆరామ్కో ఇదొక బ్రాండ్. ఇది చూడండి ఇక్కడ.
డ్రైవ్ రేస్ కార్ రేస్ అని ఉంది కదా. సో ఇక్కడ ఏం చేస్తారంటే యూజువల్లీ వాళ్ళు ఒకటి కార్ డ్రైవ్కి సంబంధించింది ఒక సిమ్యులేషన్ పెట్టారనమాట. చూడండి అక్కడ ఎఫ్ వన్స్ Albert Park అని ఉంది కదా. దీనిలో ఒక group racing plus twenty five dollars per driver అంటండి. సో ఫైవ్ ల్యాప్స్ అంటే ఐదు ల్యాప్స్ ఎయిట్ మినిట్స్ వరకు ఆడొచ్చు అనమాట ఇది. సో ఇక్కడ వచ్చేసి మనము చూస్తే సేమ్ ఆల్మోస్ట్ రియల్గా వర్చువల్ ఉంది కానీ ఆల్మోస్ట్ రియల్గా ప్లే చేసినట్టే ఉందన్నమాట. అక్కడ మనం పే చేయాలి. సో ట్వంటీ ఫైవ్ డాలర్స్ అంటే మన ఇండియన్ రూపీస్లో అప్రాక్సిమేట్గా పదమూడు వందల రూపాయలు అనమాట. చూడండి ఎంత క్రేజ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు అది ఆడాలని ఎంత ఇంట్రెస్ట్ ఉంటుంది. సో చూడండి ఇదొక షాప్, ఇది వచ్చేసి మోటార్ స్పోర్ట్ స్టోర్ అని ఉంది కదా. సో దీనిలో కూడా అంతే అండి. సో మనం టీ షర్ట్స్ గురించి చెప్తే ఇదొక చూడండి V twelve track side international అనే బ్రాండ్. సో వీళ్ళు వచ్చేసి దీనిలో యూజువల్లీ ఇక్కడ మనకు టీ షర్ట్స్, క్యాప్ మనం నేను యాక్చువల్లీ చూస్తే ఒక క్యాప్ వచ్చేసండి ఒక ఫిఫ్టీ డాలర్స్ ఉందన్నమాట. అంటే త్రీ థౌజండ్ రూపీస్ ఒక క్యాప్ ఆల్మోస్ట్ సేల్ చేస్తున్నారు. సో దాన్ని బట్టి మనం చెప్పొచ్చు. ఇది వచ్చేసి చూడండి ఒరాకిల్ రెడ్ బుల్ బ్రాండ్, దానికి సంబంధించిన మర్చెంటైజ్ వచ్చేసి క్లోత్స్ క్లోతింగ్స్ అనేది సేల్ చేస్తున్నారు. సో కాస్త ముందుకు వస్తే మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్, ఇది ఒక రెస్టారెంట్ అండి. ఇది ఎప్పటికీ ఉంటుంది, అంటే ఇది ఒక ఎగ్జిబిషన్ కాదు. రైట్ సైడ్ చూస్తే సో అన్ని లెఫ్ట్ సైడ్ మాత్రం మనకు ఒక ఈ ప్రకారంగా పెట్టారనమాట. ఇది ఒక త్రీ డేస్ మాత్రమే ఈ స్టాల్స్ ఉంటాయి. సో ఇప్పుడు చూస్తే ఇది వచ్చేసి వన్ ఆఫ్ the popular అండి, సెన్నా అనే ఒక బ్రాండ్. సో దీనికి సంబంధించిన మర్చెంటైజ్ ఇవన్నీ చూడండి. దాని తర్వాత ఇక్కడికి వస్తే మనకు ఒక వెరైటీ, ఒక చిల్డ్రన్స్ చారిటీ అనేసి ఏదో ఒక షో పుటప్ పెట్టేసి, అంటే అక్కడ జస్ట్ వాళ్ళు ఎలా పోజిస్తున్నారు చూడండి. ఊరికే జస్ట్ ఫోటో ప్రకారంగా ఫోటో తీసుకోవడానికి వాళ్ళు అలా జస్ట్ అరేంజ్ చేశారనమాట. ఇది చూడండి మెక్లారెన్. మెక్లారెన్ తెలుసు కదా మనకు, అంటే యూజువల్లీ చాలామందికి మెక్లారెన్ అంటే తెలుసుంటుంది. మెక్లారెన్ అనేది చాలా ఫేమస్ అండి. మెక్లారెన్ రేసింగ్, ఫార్ములా రేసింగ్ అంటే అది it's a number one team అని రాసింది కదా. సో అది ఇదే అది. సో చాలా చాలా ఎక్స్పెన్సివ్ కూడా ఉంటాయండి ఈ జెర్సీ వచ్చేసి. అంటే ఇప్పుడు మనకు టీ షర్ట్స్ అయినా కానీ ఇవన్నీ చాలా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. సో జనరల్లీ ఏంటంటే మనము దీని గురించి మాట్లాడితే అంటే ఇక్కడ రేసర్స్ అంటే ఎలా వస్తారంటే మ్యాక్స్ వెర్స్టాపెన్ అని, లెవిస్ హ్యామిల్టన్ అని, చార్ల్స్ లెక్లెర్క్ అని, వీళ్ళందరూ చాలా ఫేమస్, వాళ్ళ లెజెండ్స్ అనమాట. వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చేసి పార్టిసిపేట్ చేస్తారనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ టికెట్స్ వచ్చేసి అదే ఈవెంట్లో టికెట్స్ చూస్తే చాలా మటుకు ఈ ఇయర్ చాలా ఇంక్రీజ్ చేశారనమాట. ఇది ఒక నాలుగు రోజులు ఒక పాస్ దొరుకుతుంది. అది మినిమం అంటే three hundred and ten dollars ఏమో ఉందండి. సో లాస్ట్ ఇయర్ వచ్చేసి ఒక థర్టీ డాలర్స్ ఎక్కువ చేశారనమాట. సో టికెట్స్ గ్రాండ్ స్టాండ్ అనే టికెట్ స్టాండ్ ఉంటుంది. అంటే మన దగ్గర ఐపీఎల్లో మన మన క్రికెట్ స్టేడియంలో కూడా అలా ముందుకి ఒక రేటు అండ్ వెనుకకు ఒక రేటు ఉంటుంది కదా అలా. సో ఇక్కడ కూడా అంతే, మ్యాక్సిమం వచ్చేసి seven hundred and fifty dollars వరకు ఉన్నాయండి. అంటే ఇంత కాస్ట్ అనిపించినా సరే కానీ ఎఫ్ వన్కి సంబంధించిన ఫ్యాన్స్ మాత్రం ఇక్కడ అస్సలకి తగ్గేదే లేదనేసి వెళ్తారు. చూడండి, ఇది ఒకటి ఎఫ్ వన్ సిమ్యులేటర్. ఇక్కడ వచ్చేసి మనకు త్రీ ల్యాప్స్ అంటే ఫార్టీ డాలర్స్ అండి. సో ఫోటోలో దిగాలంటే చూడండి, ఇది యాక్చువల్ అనమాట. ఆ మెక్లారెన్ది, ఆ ఫెరారీ కార్ చూడండి ఎలా ఉందో, అసలు కోట్ల రూపాయలకు సంబంధించినది. సో ఇది దీనిలో దీనిలో అంటే ఫోటో దిగాలంటే కూడా మనకు ఒక ఫిఫ్టీ డాలర్స్ పడుతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనము కాస్త ముందుకు వచ్చాము. ఇది వచ్చేసి ఇక్కడ యూజువల్లీ ఏంటంటే వీకెండ్స్లో ఇక్కడ నైట్ ఇలాంటి ఈవెంట్స్ జరుగుతాయన్నమాట. అతను ఉన్నాడు కదా, తను చెప్తుంటాడు. సో కొన్ని అంటే తనకి వచ్చిన షో అనేది పర్ఫామ్ చేస్తుంటాడనమాట.
Same people louder.
చూడండి.
Thank you. Okay, everyone, thank you for stopping and thank you for watching me. My name is Chinne. Uh, I'm from Japan. I'm a Japanese street performer. Okay, let's start my show. And actually, uh, if you wanna see my show, uh, please come up to rope. Uh, sorry, uh, do you understand my English? Uh, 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 red rope. Uh, if you want to see my show, please come up to line. Thank you. And front is much better. Oh, you, you can nice. Thank you. All right. Uh, oh, nice. Thank you. Oh, oh, thank you. Video. Thank you. It's fine. Yeah. Uh, usually I use fire only when I do grand finale. But thank you for coming my show. So today, to, uh, tonight, I try doing bonus fire trick right now. You wanna see?
So ఇదండి ఇక్కడ వచ్చేసి ఎవ్రీ వీకెండ్లో నైట్స్ ఇలా పర్ఫార్మెన్సెస్ ఇస్తారనమాట. సో అంటే వాళ్ళకు వచ్చినవి వాళ్ళు చూపిస్తారు, దానికి బట్టి అంటే మనలాంటి వాళ్ళు ఎంటర్టైన్మెంట్ అంటే చూస్తారు కాసేపు అంతే. చూసిన తర్వాత కాస్త ఎంజాయ్ చేసి వెళ్తారనమాట. సో ఆ వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో. ఇది వచ్చేసి కంప్లీట్లీ సిటీ సెంటర్లో ఉంది. సో ఇక్కడ ఇవన్నీ రెస్టారెంట్స్, అటు చూస్తే మెక్డొనాల్డ్స్ ఉంది. సో ముందుకు చూస్తే ఇది ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి కంప్లీట్లీ. అంటే రైట్ సైడ్కి మనకు కనిపించే పొడవున మనకు రెస్టారెంట్స్ అనేది కంటిన్యూస్గా వెళ్తాయన్నమాట. సో ఇది చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చి ఇది చూస్తే క్వీన్స్ బ్రిడ్జ్ స్క్వేర్ అని అంటారనమాట ఇక్కడ. సో ఇది వచ్చేసి దానికి సంబంధించిన మొత్తం ఒక మ్యాప్ అనేది పెట్టారు. సో ఇక్కడ చూస్తే మనకు అక్కడ ఒక బిల్డింగ్ కనిపిస్తుంది కదా, దాన్ని క్రౌన్ బిల్డింగ్ అంటారనమాట. సో దానిలో మనకు కెసినో అనేది ఐడియా ఉంది కదా, అక్కడ అంటే జూదం అని అంటాం మనం. సో అది చాలా చాలా జరుగుతుంది అక్కడ. ఇవి చూడండి, మన దగ్గర ఊబర్ కార్స్ ఎలా ఉన్నాయో అవి ఒక ఎలక్ట్రిక్ రిక్షాలాగనమాట. సో అలాంటివి ఇక్కడ చాలా కనిపిస్తాయి. అది కాకుండా కాస్త ముందుకు వెళ్తే ఇది ఎయిర్ వ్యాలెక్స్, ఇది వచ్చేసి మన ఎగ్జిబిషన్కి దానిలో భాగంగా పెట్టారనమాట. ఇక్కడ వచ్చేసి ఇది ఆ కార్ చూడండి, మెక్లారెన్ మెక్లారెన్ అని రాసి ఉంది. సో దానికి సంబంధించిన ప్రదర్శనని ఇక్కడ చూపిస్తున్నారు. Air Valex, shift your perspective, air Valex అని రాసింది. సో ఇది చాలా అందంగా ఉంటుందండి. అక్కడ ముందు చూస్తే మనకు ఒక బ్రిడ్జ్ ఉంది, దాని గురించి ఒక సర్ప్రైజ్ ఉంది. అదేంటంటే ఆ బ్రిడ్జ్ దగ్గర మనకు రాబిన్ హుడ్ సినిమా, అంటే కొత్త సినిమా వస్తుంది కదా, ఇక్కడే కంప్లీట్గా మొత్తం షూటింగ్ అయిందనమాట. సో దాని గురించి మనం తర్వాత, అంటే మూవీ చూసిన తర్వాత మనం దాని గురించి ఒక వీడియో చేద్దాం. నేను దానికి సంబంధించి అక్కడ ఎక్కడైతే తీశారో దాని ప్రకారంగా నేను వీడియో అనేది ఒక చేస్తానండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అది కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసి మొత్తం ప్రదర్శన అయితే అవుతుంది. ఇక్కడ చాలామంది అంటే డ్యాన్స్ డ్యాన్సులు ప్లస్ ఎవరికి కావాల్సింది వాళ్ళు అంటే చాలా హ్యాపీగా మంచి సంతోషంగా ఇక్కడ వీకెండ్ వచ్చిందంటే అందరు ఇక్కడే ఉంటారండి కంప్లీట్లీ. ఎంతమంది అంటే చాలామంది కనిపిస్తారు మనకు.
సో ఇక్కడి నుంచి మన మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్ ఉంది కదా, ఎంసీజీ స్టేడియం, అది కూడా ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి ఇక్కడ నుంచి, అంతే. సో సో ఓకే, ఇలా మనం వెళ్తుందాం. సో మనం ఇలా రోడ్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్దాము. చూడండి, ఇప్పుడు రాత్రి తొమ్మిదిన్నర అయింది. సో ఎంతమంది బయలుదేరుతున్నారు అక్కడికి, ఎఫ్ వన్ రేస్ దానికి సంబంధించిన ఎగ్జిబిషన్ చూడడానికి. అలానే చాలామంది అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చేదే నైట్ లైఫ్ కొరకు. సో అంటే ఇక్కడ సబబ్లో ఉంటే కూడా మనకు రాత్రి కాగానే చాలామంది వచ్చి వీకెండ్లో నైట్ లైఫ్ అంటే ఎంజాయ్ చేసి వెళ్తుంటారనమాట. చూడండి, ఇది సిగ్నల్, సిగ్నల్ పడగానే అందరూ వస్తున్నారు. సో ఇది వచ్చేసి ఎంత అంటే చాలా నీట్గా ఉంటుంది. మనకు అటు కాస్త ముందుకు చూస్తే మనకు ట్రామ్ కనిపిస్తుంది. ట్రామ్ అంటే మనకు ట్రైన్ లాగా ఉంటుంది కదా, అది వచ్చేసి రోడ్డు మీద అంటే మనకు మధ్యలో ఒక ట్రాక్ ఉంటుంది, అక్కడ వెళ్తుందన్నమాట. ఈ ట్రామ్స్ అంటే మనకు సిటీలో ప్రపంచంలోనే మనకు సిటీ సెంటర్లో అంటే ఒక పదిహేను నుంచి పద్దెనిమిది స్టాప్ల వరకు మనకు ఫ్రీగా ట్రావెల్ చేయడానికి ఒక ఫెసిలిటీ అది ఇచ్చారనమాట. ఆ సౌకర్యాన్ని ఈ విక్టోరియా గవర్నమెంట్ అనేది మెల్బోర్న్లో ఇచ్చింది. సో ఇది వచ్చేసి చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు మనకు చాలామందికి అది ఎందుకు అలా పెట్టారంటే, నార్మల్లీ ఇప్పుడు మనకు సిటీ సెంటర్కి వెళ్ళాలంటే అందరూ కార్స్ తీసుకొని వస్తే అక్కడ మొత్తం ట్రాఫిక్ అనేది చాలా జామ్ అవుతుంది కదా. అది కాకుండా వాళ్ళు ఎలా ప్లాన్ చేశారంటే అది నిర్మూలించడానికి అంటే కాస్త తగ్గించడానికి వాళ్ళు ఈ ఫ్రీ ట్రామ్ అనే కాన్సెప్ట్ పెట్టారనమాట. ఇది చూడండి, ఇది వచ్చేసి క్రౌన్ బిల్డింగ్. క్రౌన్ అంటే నేను చెప్పినట్టు ఈ దీనిలో అసలుకి అంటే అండర్ గ్రౌండ్లో ఉంటుంది. ఒక ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ అంటే అర కిలోమీటర్ పైననే అండర్ గ్రౌండ్లో ఆ బిల్డింగ్ నుంచి అక్కడ కనిపించే బిల్డింగ్ అంత దూరంలో మనకు కెసినో అనేది జరుగుతుందన్నమాట. కెసినో అంటే తెలుసు కదా మనకు, ఒక రౌలెట్ అవి గేమ్స్ ఉంటాయండి. ఆ గేమ్స్ వచ్చేసి జూదంలాగా. సో అక్కడ డబ్బులు వస్తాయనేసి అది ఆడితే ఏదో కోటీశ్వర్లు అయిపోతారనేసి తెగ ఆడేస్తుంటారనమాట. వాళ్ళు సంపాదించిన డబ్బులన్నీ వీకెండ్కి వచ్చేసి ఇక్కడ అన్నీ పెట్టేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన వీడియో కూడా నేను చేస్తాను. చూడండి ఎంత అందంగా ఉందో, అద్దాల మేడలు, అక్కడ అన్ని దానిలో అంటే ఆఫీసెస్ ఉన్నాయి. అది కాకుండా మనకు రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ లాగా ఉన్నాయి దానిలో. సో ఓన్లీ ఆఫీసెసే కాకుండా ఈ సిటీ సెంటర్లో అవన్నీ ఉంటాయన్నమాట. ఈ బ్రిడ్జెస్ వచ్చేసి అక్కడి నుంచి ఇటు మధ్యలో రివర్ ఉంది కదా, నది అనేది పోతుంది. సో దానికి సంబంధించింది. ఓకే అండి, ఈరోజు వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, కామెంట్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తాను. అందరం బాగుండాలి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.